Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి అరటికాయ వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ అరటికాయ వేపుడు చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఈ అరటికాయ ఫ్రైని మనము పప్పు చారులో కానీ, లేకుంటే పప్పులో కానీ, రసంలో కానీ సైడ్గా అయినా పెట్టుకొని తినొచ్చు అండి. లేకుంటే ఉట్టి రైస్లో కూడా తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా అరటికాయ ఫ్రైని ఇలా ఒకసారి ట్రై చేస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా నేను ఒక రెండు అరటికాయలు తీసుకున్నానండి. బాగా వాష్ చేసేసుకోవాలి. ఈ రెండు అరటిపళ్ళని పచ్చిగా ఉన్నవి తీసుకోండి, అప్పుడే చాలా బాగుంటుంది బనానా ఫ్రై అనేది. రెండింటిని బాగా వాష్ చేసేసుకొని ఒక బౌల్లోకి ఒక అరకప్పు వరకు వాటర్ని పోసేయండి. ఒక కప్పు వరకు మజ్జిగను కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసేసుకొని అందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్న బనానాస్ తీసుకొని కొంచెం అటు చివర ఇటు చివర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత పీల్ని పీలర్తో ఇలాగా ఫుల్గా తీసేయకుండా జస్ట్ పైన లేయర్ వరకు తీసేయండి. అంతకు మించి ఎక్కువగా తీసేస్తే మనకి బనానా ఫ్రై అనేది స్మాషీగా అయిపోతుంది. ఇలాగా కొంచెం పైన లైట్గా తీసేసేసి ఇప్పుడు మీకు ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో అయితే ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ మీడియంగా కట్ చేస్తున్నానండి. బనానా ముక్కలు అనేవి త్వరగానే వేగిపోతాయి. కొంచెము ఇక్కడ వీడియోలో చూస్తున్నట్లుగా ఈ విధంగా కట్ చేసుకొని మనము కట్ చేసుకున్న అరటికాయ ముక్కలన్నిటినీ మనము ఇందాక మిక్స్ చేసుకొని పెట్టుకున్న మజ్జిగలోకి అయితే వేసేసుకోవాలి వెంటనే. లేకుంటే అరటికాయ ముక్కలు అనేవి కలర్ చేంజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇలాగా అన్ని ముక్కల్ని కట్ చేసేసుకొని ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. ఇలాగ కలిపేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి అన్నీ మిక్స్ చేసుకొని పెట్టుకున్న తాలింపు గింజలు అంటే హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసి ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇందులోకి రెండు ఎండుమిర్చిని తుంచుకొని వేసేసుకోండి. ఎండుమిర్చి కూడా కొంచెం కలర్ షేడ్ అయ్యేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఇలాగా తాలింపంతా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మజ్జిగలో నుంచి ఎలాంటి తడి లేకుండా కట్ చేసుకొని పెట్టుకున్న అరటి ముక్కల్ని కూడా వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు గరిటెతో నిదానంగా కలుపుకుంటూ వేయించేసుకోవాలండి. ఇలాగా అరటికాయ ముక్కల్ని మనము ఆయిల్లో బాగా వేయించేసుకుంటే త్వరగా వేగిపోతాయండి. ప్యాన్కి స్టిక్ అవ్వకుండా ఇలాగా నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేకుంటే ఐరన్ ప్యాన్ కానీ తీసుకోండి. ప్యాన్కి అనేది స్టిక్ అవ్వకుండా ఉంటుంది. మీరు అదే స్టీల్ ప్యాన్ కనుక తీసుకుంటే ప్యాన్కి స్టిక్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందండి అరటి ముక్కలు. ఇప్పుడు రుచికి సరిపోయినంత సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి అరటికాయ ముక్కల్ని. ఇలాగే నిదానంగా కలుపుకుంటూ మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఇవి వేగుతుండానే మరొక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చి అంటే ఒక ఐదు ఆరు ఎండుమిర్చిని తీసుకున్నానండి. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు, వన్ టీ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసి వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని వేసేసుకుంటున్నానండి. మీరు ఇక్కడ నువ్వుల ప్లేస్లో పల్లీలైనా వేసుకొని తీసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోకి పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెమ్మల్ని కూడా వేసేసి వీటన్నిటిని కొంచెం బరకగా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, వీడియోలో చూస్తున్నట్లుగా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద వేయించుకుంటున్న బనానా ముక్కల్ని కూడా ఒకసారి చెక్ చేసుకుందామండి. చూడండి, మంచి క్రిస్పీగా అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ వరకు కరివేపాకును కూడా వేసేయండి. కరివేపాకును కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకోండి. ఇలాగా అరటికాయ ముక్కలు అనేవి బాగా వేగిపోయిన తర్వాత కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా రుచిగా ఉంటుందండి. మంచి సువాసన కూడా వస్తుంది. అరటికాయ ముక్కలతో పాటు కరివేపాకును కూడా బాగా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. అరటికాయ ముక్కల్ని ఇలాగా ఫోర్క్తో స్మాష్ చేస్తే ఇలాగ మెత్తగా అయిపోవాలండి. అలా మెత్తగా కనుక అయితే మనకి అరటి ముక్కలు అనేవి మంచిగా ఫ్రై అయిపోయినట్లే. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా పౌడర్ని అయితే వేసేసుకోవాలి. ఇలాగా మసాలా పౌడర్ని కూడా వేసేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని just two to three minutes పాటు వేయించేసుకుంటే సరిపోతుంది. మనం వేసుకున్న ఎండు కొబ్బరి పొడి, ధనియాలు, జీలకర్ర అన్నీ పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్తో మంచి స్మెల్తో చాలా బాగుంటుందండి. జస్ట్ రెండు నుంచి మూడు నిమిషాల పాటు వేయించేసుకోండి. అంతకుమించి ఎక్కువగా వేయించేస్తే కనుక ఆ ఫ్లేవర్స్ అన్నీ పోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి జస్ట్ ఒక అర నిమిషం పాటు బాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్క దించేసేయటమే. అంతే, సూపర్ టేస్టీగా ఉండే అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా పప్పు, సాంబార్, రసం సైడ్ డిష్గా అయినా తినేసేయచ్చు, లేకుంటే ఉత్తిగా అన్నంలోకి సైడ్గా పెట్టుకోసి అయినా తినేసేయచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. మీరు రకరకాలుగా అరటికాయ ఫ్రై చేస్తూ ఉంటారు. ఒక్కసారి ఇలాగా నా స్టైల్లో ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేశాక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.